కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతి.
ఇద్దరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాం. రేపు మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం ఓట్లేసి మమ్మల్ని అందరినీ కూడా మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం మీరందరూ కూడా మాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పి అడిగే యొక్క దురాఘాతాలు, ఎందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ఎందుకు వైసీపీని సాగనంపాలి, ఇవన్నీ కూడా ముచ్చటించేందుకు, మీతో కలిసి పంచుకునేందుకు ఒక అవకాశం నాకు కల్పించండి అని చెప్పి అడిగేందుకు ఈ రోజున పడమటి గోగులపల్లికి విచ్చేయించడం జరిగింది. ఈ గ్రామం అదేవిధంగా ఈస్ట్ గోగులపల్లి, ఇవి రెండు కూడా అనాదిగా తెలుగుదేశానికి అడ్డాగా ఉన్నటువంటి ప్రాంతాలు. ఎప్పుడు కూడా తెలుగుదేశాన్ని ఆదరించినటువంటి గ్రామాలు ఇవి రెండు. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా తెలుగుదేశం అనగానే ఇసుకపల్లి తర్వాత అత్యధికంగా గుర్తొచ్చేటువంటి ప్రాంతాలు పరమటి గోగులపల్లి, ఈస్ట్ గోగులపల్లి. అందుకని మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాం. తెలుగుదేశం జెండాని రెపరెపలాడించేందుకు వెస్ట్ గోగులపల్లి కార్యకర్తలు, నాయకులు చూపిన చొరవ గత నాలుగున్నర సంవత్సరాలుగా కాదు, గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బందులు పెడుతున్నా ఎక్కడా కూడా ధైర్యాన్ని సడలించకుండా ఈ తెలుగుదేశం జెండాని ఎప్పుడు కూడా రెపరెపలాడిస్తామని చెప్పి ఇక్కడ మీరు చూస్తున్న చొరవకి మీరందరిని కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. ఈ రోజున రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. అంటే తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని, తల్లి తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని అనాథలు అంటారు. ఈరోజు రాజధాని రాష్ట్రం లేని రాష్ట్రంగా ఉన్న మన అనాథ రాష్ట్రం అయిపోయింది. ఈ రోజున అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఏదో చేస్తాడని ఆయన కళ్ళబొల్లి మాటలు నమ్మి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే, గెలిచిన నాటి నుంచి నేటి వరకు ఏసీ రూములకు పరిమితమై బటన్ నొక్కడానికే పరిమితమైనటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా పనికిరాని వ్యక్తి, ఒక అకౌంటెంట్గా పనికొచ్చే వ్యక్తిని మనం రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకుంటే ఈరోజు ఈ రాష్ట్రం ఎంత దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటుందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందుకే ఆయన నొక్కుడు నొక్కుడు కాదు, తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు నొక్కే నొక్కుడికి ఫ్యాన్ కాదు కదా, ఫ్యాన్ గుండె రాడ్లు కూడా వంగిపోయే పరిస్థితి రేపు పదమూడో తేదీ ఎన్నికల్లో కనిపించబోతుంది. ఇది ప్రజల్లో వచ్చిన విప్లవం, ప్రజల్లో వచ్చిన మార్పు. ఏది కోరుకుని ప్రజలు ఓటేశారో ప్రజల హక్కును కోల్పోయాం. తనివి తీరా ఏదైనా సందర్భం వస్తే విమర్శిస్తే సాయంత్రానికి పోలీసులు వస్తారు, దొంగ కేసులు పెడతారు, పోలీస్ స్టేషన్ తీసుకుపోతారు. అందుకని ఈ రోజుల ప్రజల్లో ఒక భయం వచ్చింది. వైసీపీ అన్నా, జగన్మోహన్ రెడ్డి అన్నా, ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నా ఈరోజు విపరీతమైన భయానికి ఈరోజు మనం లోనవుతున్నాం. మన ఇంట్లో మనం ఉంటున్నాం, మన తిండి మనం తింటున్నాం, మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం, అన్నీ చేస్తున్నా ఎక్కడో తెలియని అభద్రత మనలో ఏర్పడిందంటే దానికి కారణం కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి యొక్క దౌర్జన్యం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క దౌర్జన్యం. ఈరోజు మాట్లాడే హక్కు కోల్పోయాం, కానీ ఈరోజు ఆస్తి హక్కు కూడా కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ల్యాండ్ యాక్ట్ పెట్టారు, ల్యాండ్ మానిటరింగ్ యాక్ట్ పెట్టారు కొత్తగా. మనం అంటూ మన ఆస్తిని రిజిస్టర్ చేయించుకుంటే ఎవరో ఒకరి దగ్గర నుంచి కొనుక్కుని మనం రిజిస్టర్ చేయించుకుంటే రిజిస్టర్ చేసిన డాక్యుమెంట్లు రెండు సంవత్సరాల వరకు ప్రభుత్వం దగ్గర పెట్టుకుని జెరాక్స్లు మనకి ఇస్తున్నా ఇస్తానని చెప్పి చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి, మన ఆస్తుల మీద కూడా మనకి హక్కు లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మన ఇంటి ఆస్తుల మీద కూడా, మన పొలం ఆస్తుల మీద కూడా హద్దురాళ్ళు వేస్తే హద్దురాళ్ళ మీద కూడా ఆయన ఫోటోలు వేసుకున్నటువంటి వ్యక్తి. మనం పొలాల్లో పంటలు బాగా పండుతున్నప్పుడు దిష్టి తగలకుండా మనం చే పెట్టారు ఈరోజు. ఇది ఒక రకమైనటువంటి దుర్మార్గమైన చర్య. కొంతకాలానికి మనం త్రేతాయుగంలో ఒక అంటే త్రేతాయుగంలో కలియుగానికి ముందు ద్వాపరయుగం, ద్వాపర యుగంలో ఒక పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తే పదమూడు సంవత్సరాలు నిండితే ఆ నిండిన చట్టాన్ని తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో కూడా ఒక ఆస్తిని పన్నెండు సంవత్సరాలు ఒక వ్యక్తి అనుభవిస్తే ఆటోమేటిక్గా హక్కులు వస్తాయనేది ఒక చట్టం ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వేసిన రాళ్ళు పన్నెండు సంవత్సరాలు ఉంటే ఈ ఆస్తి కూడా నాదిని వచ్చి అడిగిన ఆశ్చర్యపోయినటువంటి దుస్థితిని తీసుకొచ్చిన జగన్ని మనం అందరం కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కళ్ళబొల్లే మాటలు చెప్పి ఇల్లు తిరిగి అందరినీ ముద్దులు పెట్టి నేను మీ బిడ్డని, మీ మనవణ్ణి దీవించండి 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 అని చెప్పి ఆఖరికి ఓడిపోతాన భయంతో కట్ భద్రతాలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో కత్తితో దిగగొట్టుకుని ప్రజలు సానుభూతి పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎలక్షన్ రాగానే లైట్లన్నీ ఆపి రాయితో గీసుకుని మళ్ళా నన్ను కొట్టారు కొట్టారు అని చెప్పి సిగ్గు విడిచి చెప్పుకొని ప్రజల సానుభూతి కోసం మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపాల్సిన అవసరం ఉంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఆయన సంగతి అట్టుంటే మనకు కావలికి కాలకేయుడు, మనకు పట్టణ రాక్షసి ఈరోజు కావలికి ఒక ఆయన తయారయ్యాడు. ఆయన అదృష్టం చూడగానే స్వాతి ముత్యంలో కమలాసన్ లాగా చాలా అమాయకంగా ఉంటాడు. వీడు చాలా అమాయకుడు, ఇతను గంగిగోవు లాంటి వాడు అంటాడు. కొరిగితే కానీ తెలియటం అతను నొప్పి ఏందో, అతని క్యారెక్టర్ ఏందో మనకి. ఈ రోజున ఎంతటి దుర్మార్గాలకు దిగాడు. దొంగ కాలువలు, కాలువలు పూడికి తీరు, కానీ బిల్లులు అయిపోతూనే ఉంటాయి. ఎక్కడ గ్రావులు ఉంటే దాన్ని ఎత్తుతూనే ఉంటారు. ఎక్కడ తువ్విసుకుంటే ఆ తువ్విసుకు కూడా ఎత్తుతున్నారు. కాకపోతే ఈస్ట్ గోగులు పడి వెస్ట్ గోగులు పడి తెలుగుదేశం అడ్డా అయ్యింది కాబట్టి ఈ ఉప్పు కొటారాల జోలికి రాలా మహానుభావుడు, లేకుంటే వీటి జోలికి కూడా వచ్చి ఉండేవాడు.
ఇంకా నెక్స్ట్ దానికి కూడా స్టార్ట్ అవుతాడు. ఇంక ఈ దెబ్బ రొయ్యల గుంటలకి సెస్ ఏర్పాటు చేస్తాడు. అయ్యా గుంటకి నాకు ఇంత కట్టండి, లేకుంటే కరెంటు కట్ చేపిస్తాను అంటాడు. నీళ్ళే నీళ్ళే అంటాడు ప్రతాప్ కుమార్ రెడ్డి. అంటే అతని అతని ఆలోచనలు ఈ కావలి నియోజకవర్గాన్ని బాగు చేయాలనే ఆలోచనలు కాదు. ఈ కావలిని అడ్డు పెట్టుకుని రెవెన్యూ అధికారిని, పోలీసుల్ని అందరిని అడ్డు పెట్టుకుని ఎలా సంపాదించాలో రేత్రి ఆలోచిస్తాడు, పొగులు ఇంప్లిమెంట్ చేస్తాడు. మేమందరం కూడా రేత్రి ఆలోచిస్తాం, పొగులు పేదవాడి దీవెనల కోసం. రోజుకు ఒక్కడైనా పేదవాడి చేత దీవించుకుందాం, పేదవాడు ఆ కళ్ళ మీద ఆనందం కనిపిస్తే, వాడు తృప్తి పడితే మన జీవితానికి సార్థకత ఉంటుందని నేను కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, రవిచంద్ర కానీ ఆ విషయానికి మేము తాపత్రయపడితే అతను నిద్ర లేచిన కాడి నుంచి సాయంత్రానికి ఎంతమంది కళ్ళ నీళ్లు ఎన్ని లీటర్లు తాగితే అంత డబ్బు వస్తుంది, ఆ డబ్బు వస్తే చాలని ఆయన ఉన్నాడు. అందుకనే మీరు గత పది సంవత్సరాలుగా ఈ రోజు ఒక్కసారి ఆలోచించండి, ఈ కావలి నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కావలిలో వైసీపీని గెలిపించిన ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ కావలి నియోజకవర్గానికి ఉన్నటువంటి బేదా సోదరులు అనకూడదు ఇక్కడి నుంచి, బేదా రవిచంద్ర, బేదా గిరిధర్ ఇద్దరు కలిసి ఈ ప్రాంతం కోసం ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కాలనీలు కానీ, ఇళ్ల పట్టాలు కానీ నిరంతరం సేవ చేస్తే గెలిపించింది ప్రతాప్ కుమార్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది వచ్చి మళ్ళా జగన్ ముఖ్యమంత్రి చేశారు, ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యారు. ఓడిపోయినా పనిచేసిన పార్టీ తెలుగుదేశం గెలిపించితే ఈ ఐదు సంవత్సరాల నుంచి తట్టడు మట్టేసినటువంటి పరిస్థితి ఉందా? ఎమ్మెల్యే అంటే ఎవరో తెలుసా? నియోజకవర్గానికి ఒక యజమాని. మన ఇంటిని మనం ఎలా భద్రపరుచుకుంటామో, మన భార్య బిడ్డల్ని మనం ఎలా సాక్కుంటామో, గుట్టుగా బెట్టుగా సంతోషంగా కుటుంబాన్ని ఎలా సాగుతామో, నియోజకవర్గ యజమాని ఈ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కరెంటు లేకపోతే కరెంట్ వేయాలి, మంచినీటి సౌకర్యం లేకపోతే మంచినీటి సౌకర్యాలు ఏర్పరచాలి, రోడ్లు బాగా లేకపోతే రోడ్లు అదును ఆధునీకరించాలి, కాలనీలు లేకపోతే కాలనీలు ఇప్పించాలి. చేయాల్సిన వ్యక్తి ఈరోజు నిద్రపోతూ గత ఐదు సంవత్సరాలుగా ఈ ఊరిని ఒక్క కార్యక్రమం చేశాడా దయించి ఆలోచించండి. అటువంటి వ్యక్తులు మనకు అవసరమని దయించి ఆలోచించండి. అందుకే మీ ముందుకు వచ్చా, మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, మీ యశస్సు కోసం ఒక్క అవకాశం నాకు కల్పించండి. రైతు బిడ్డగా నేను పుట్టా, రైతు కుటుంబంలో చేశా, రైతుల యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు అన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజు ఈ స్థాయికి వచ్చా. కట్టడుగు నుంచి ఎదిగిన వ్యక్తిని కష్టాలు తెలుసు, రైతుల యొక్క బాధలు తెలుసు. అందుకే రైతులపై ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశం ఎమ్మెల్యేగా నాకు కల్పించండి. ప్రతి సమస్యకి పరిష్కారాన్ని బీద రవిచంద్ర గిరి, నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈ ప్రాంతాన్ని కాపాడుకునే దాంట్లో నిరంతరం మీకు అండగా ఉంటాం. సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ ఒక్కటే ఆలోచించండి. నేను నిన్నటి రోజున ఎలక్షన్ అఫిడవిట్ వేస్తే గ్రామ సర్పంచ్ తిరుమల కూడా అదే విషయాన్ని కూడా అడగడం జరిగింది. తప్పకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే మళ్ళా కొత్త బోర్లు వేసి కొత్త పైప్ లైన్ ద్వారా మీ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి మీ అందరినీ కళ్ళల్లో మంచినీటి సప్లై చేసిన వ్యక్తులుగా మేము నిలిచిపోతామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా.